హాయ్ అండి, Bharat Ratna real estate యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక సపరేట్ కారిడార్తో ఉన్నటువంటి 2 BHK furnished ఫ్లాట్తో వచ్చామండి. లొకేషన్ వచ్చేసరికి Kukatpally Eenadu కాలనీలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. వివేకానంద నగర్ కాలనీ మన హాస్పిటల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదిరిన వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాము. ఓనర్ నెంబర్, లొకేషన్ పిన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. ఇటువైపు వచ్చేసరికి కిచెన్ ఏరియా. కూకట్పల్లి సరౌండింగ్స్లో ఎవరైనా 2 BHK flats కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీస్ పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఇది 2 BHK furnished flat, 5th ఫ్లోర్లో ఉంటుంది. East facing flat, 10 years old flat. HMDA అప్రూవల్స్తో apartment construct చేశారు. ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1210 SFT, 1210 SFT. ఇది మాస్టర్ బెడ్రూము. ప్రైస్ వచ్చేసరికి 1 crore 10 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. 1 కోటి 10 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ఫ్లాట్కి 47 Sq.yards land sharing వస్తుంది. 47 గజాలు Land sharing వస్తుంది. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Kukatpally Eenadu కాలనీ, వివేకానంద నగర్ కాలనీకి పక్కనే ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి మన హాస్పిటల్. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. 900 స్క్వేర్ యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు. ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ ఉంటాయి. ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే Car parking provide చేశారు. యాంపిల్ Car parking ఉంటుంది. ఎంట్రన్స్లోని Car parking provide చేశారు. ఈజీగా కార్ పార్క్ చేసుకోవచ్చు. Lift ఫెసిలిటీ ఉంటుంది. Bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance ఉంటాయి. ఒకసారి మనం అపార్ట్మెంట్ ఎలివేషన్ కవర్ చేద్దామండి. ఇప్పుడు మనం approach road and apartment elevation cover చేస్తున్నాము. ఈ అపార్ట్మెంట్ డెడ్ ఎండ్లో ఉంటుంది. సో ఇక్కడ వెహికల్ మూవ్మెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్. పార్కింగ్ కూడా ఎంట్రన్స్లోనే ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను, చూడొచ్చు. ఇక్కడ ఏదైతే వెహికల్ కనపడుతుందో ఎంట్రన్స్లో ఇదే పార్కింగ్ ఏరియా. ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. సెట్ బ్యాక్స్ కూడా చూడొచ్చు. హ్యూజ్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. ఇది పార్కింగ్ ఏరియా. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఓనర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మన వీడియోలో కూడా ప్రొవైడ్ చేశామండి. మరిన్ని వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. Thank you video చేసినందుకు thank you very much.